హాయ్ అండి, బజ్జీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ బాగా ఇష్టం. అలాంటి ఇష్టపడే బజ్జీలను ప్లఫీగా ఎంత టేస్టీగా పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అందులోనూ అరటికాయ బజ్జీ ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వాచ్ చేయండి. ఇందుకోసం మనం శనగ పౌడర్ని అయితే తీసుకోవాలండి. శనగపిండి పౌడర్ని ఇందులో కొంచెం వాము, పసుపు, కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, బేకింగ్ పౌడర్ అయితే యాడ్ చేయాలి. ఇవి పోసుకొని పిండిని బాగా కలపాలండి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేయండి. వాటర్ ఒకటేసారి మొత్తం పోయొద్దు, అలా పోస్తే పిండి అంతా లూజ్ అవుతుంది. అలా కాకుండా చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ ఇలా ఫింగర్స్తో ఉండలు రాకుండా బాగా కలుపుకోవాలండి. పిండి మొత్తం కలిపి ఇంకా ఒక రెండు నిమిషాలు ఇలా మనం ఫింగర్స్తో అంటే మనకు బాగా ప్లఫీగా వస్తుందండి. ఇలా పై లేయర్ అనేది ఫామ్ కావాలి. ఈ థిక్నెస్ అనేది సరిపోతుందండి. మన ఫింగర్కి ఇలా పట్టుకోవాలి, పిండి అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అరటికాయ పై లేయర్ అనేది తీసివేయండి. ఫ్రెష్గా అరటికాయ గెలలు ఉన్నట్లయితే ఆ లేయర్ కూడా తీయనవసరం లేదండి, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కాబట్టి నేను రిమూవ్ చేస్తున్నాను లేయర్ అనేది. ఇలా లేయర్ తీసి అరటిగెల ఉన్నటువంటి లేయర్ తీసేయండి అరటికాయకు. వీటిని పక్కన పెట్టుకొని మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. పొడుగైనా బాగుంటుంది, ఇలా క్రాస్గా అయినా కట్ చేసుకోవచ్చు. అరటికాయ బాగా పండింది కాకుండా కచ్చగా ఉన్నది తీసుకుంటేనే చాలా బాగా వస్తుందండి. ఇలా మొత్తం లేయర్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేయండి. మనకు మందంగా ఉన్నా పర్వాలేదండి, తొందరగా కుక్ అవుతుంది. మనకి బజ్జీ అనేది లోపల ఉడుకుతుందండి పర్ఫెక్ట్గా. థిక్గా ఉన్నా కానీ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. సన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు. మొత్తం అన్నిటినీ ఇలానే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న ఈ అరటికాయ ముక్కలు నల్ల పడకుండా ఉండాలంటే ఒక గిన్నెలో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసి కట్ చేసుకున్న పీసెస్ని అందులో యాడ్ చేయాలండి. అప్పుడు పీసెస్ అనేవి బ్లాక్గా కాకుండా మనం ఫ్రై చేసుకున్నంతసేపు వైట్గా ఉంటాయి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి అరటికాయ ముక్కల్ని పిండిలో డిప్ చేసుకుంటూ వన్ బై వన్ అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో వేయగానే టక్కున కలపకుండా ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత వీటినైతే కలపాలండి. వేయగానే కలిపితే మనకు ఆ లేయర్ అనేది ఊడిపోతుందండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా టూ సైడ్స్ కూడా ఫ్రై చేయండి. కలర్ అనేది బాగా చేంజ్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉబ్బుకుంటూ చాలా బాగా వచ్చాయండి. లోపల కూడా పర్ఫెక్ట్గా మనకు ఫ్రై అవుతాయి. అరటి ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయండి. చాలా లేట్ అస్సలే పడదు. వేయగానే ఒక రెండు నిమిషాల లోపలనే మొత్తం బాగా కుక్ అయిపోతాయి. ఇలా నిదానంగా టూ సైడ్స్ కూడా మంచిగా కలర్ అంతా చేంజ్ అయ్యేంతసేపు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెడితే పైన మొత్తం డార్క్ కలర్ వస్తుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం టూ సైడ్స్లో కూడా మంచి కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే అన్ని రెసిపీస్ వాచ్ చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలానే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మరసం కలుపుకొని వీటన్నింటిని ఇందులో స్టఫ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఈ అరటికాయ బజ్జీ తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.